భూపాలపల్లి జిల్లాలో ఎక్సైజ్ శాఖల ఆధ్వర్యంలో శిక్షణ పూర్తి చేసుకున్న కల్లు గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గన్రా సత్యనారాయణరావు హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసే సమయంలో వారికి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి కాటమయ్య రక్షణ కిట్లను తప్పనిసరిగా వినియోగించాలని అన్నారు కళ్ళు గీత కార్మికులకు పూర్తి స్థాయిలో కాటమయ్య రక్షణ కిట్లను అందించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం తీసుకుందని పేర్కొన్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా కుల వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ కార్యక్రమాలు చేపట్టామని అన్నారు అనంతరం కిట్లు అందుకున్న వారితో ఎమ్మెల్యే గ్రూప్ ఫోటో దిగారు నేను ఇంకొక ఐదు వందల రూపాయలు కొన్న ప్రభాకర్ గారిని ఐదు వందల కిట్లు ఇవ్వని అడిగాం ఆ ఐదు వందలు కూడా అతి త్వరలో తెచ్చి గౌడవ సదస్సులకు అందజేయడం జరుగుతుంది దీన్ని జాగ్రత్తగా తీసుకొని మరి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ అదే విధంగా డోనర్ చేసే వాళ్ళను కూడా ఏర్పాటు చేస్తాం మన జిల్లాలో ఎంతమంది కార్మికులు ఉన్నారో లెక్క తీసుకొని ఎక్సైజ్ ద్వారా వాళ్ళందరికీ ఒకేసారి సప్లై అయ్యే విధంగా కూడా నా వంతు సహకారాన్ని కూడా మీకు అందిస్తానని తెలియజేస్తూ ఈ రోజు గౌరవ కార్మిక సోదరులందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకుని ఎలాంటి ప్రమాదం నుంచి మనము విముక్తి పొందే విధంగా ప్రతి కార్మిక సోదరుడు దీన్ని వాడి అందరు కూడా మరి ఎక్కువ సంఖ్యలో లబ్ధి పొందే విధంగా చూడాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గౌరవ కులస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తారు